ఇప్పుడు మీరు చూస్తున్నది బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ ఫెడరేషన్ చైర్మన్ డాక్టర్ రాపోలు రాములు ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా సుమారు ఐదు వందల బైక్లతో జైభీమ్ ర్యాలీ నిర్వహించారు బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ కాలనీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఫెడరేషన్ మరియు సందీప్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు రాపోలు సువర్ణ మరియు రాపోలు రాములు ఆధ్వర్యంలో నిర్వహించిన అంబేద్కర్ జయంతి వేడుకలు మరియు బైక్ ర్యాలీ నిర్వహించారు బోడుప్పల్ అంబేద్కర్ విగ్రహం నుండి ఉప్పల్ డిపో చెంగిచెర్ల ఆర్ఎన్ఎస్ కాలనీ గౌతమ్ నగర్ల మీదుగా ర్యాలీ నిర్వహిస్తూ పలు అంబేద్కర్ విగ్రహాలకు పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ చింతల నిర్మలారెడ్డి పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో చైర్మన్ ఎడ్ల శ్రీనివాసరెడ్డి ఫెడరేషన్ అధ్యక్షుడు అబ్రహం లింకన్ ప్రధాన కార్యదర్శి గడ్డం యాదగిరి రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు చింతల నిర్మలారెడ్డి ఫెడరేషన్ సభ్యులు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు असां अध्यक्षु अधु अ ಕನ್ಯಾಕಿರ ಅಂಬೇಡ್ಕರ್ ಅಂಬೇಡ್ಕರ್ ವೇವಲ್ ಸಿಗಿರನ್ನ ಪ್ರಧಾನ ಕಾರ್ಯದರ್ಶಿ ಪ್ರಧಾನ ಕಾರ್ಯದರ್ಶಿ ನಗರ ಅಂಬೇಡ್ಕರ್ ಗಾರಿಗೆ ಪೂಲಮೇವಲ್ಸರ್ಚುನ್ ಅಲ್ಲೇ ಕೊಟ್ಟು భార భారత రాజ్యాంగ నిర్మాత భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవ సందర్భంగా బోడ్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని ఫెడరేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సుమారు ఐదు వందల వెహికల్స్తో ఒక భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ ర్యాలీ అంబేద్కర్ చౌరస్తా నుంచి అంబేద్కర్ గారికి అర్పించి అక్కడ నుంచి మరి ఉప్పల్ డిపో మీదుగా ఉప్పల డిపో నుంచి చంగిచల దగ్గర గల ఉప్పల డిపో దగ్గర గల బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని దర్శించుకొని అక్కడ నుంచి చంగిచల నుంచి ఆర్ఎస్ కాలనీలోని బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని దర్శించుకొని అక్కడ ఘనంగా నివాళులు అర్పించి అక్కడ నుంచి గౌతమ్ నగర్ కాలనీ అక్కడ ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని సందర్శించి అక్కడ కూడా నివాళులు అర్పించి అంబేద్కర్ నగర్ ఫేస్ట్రీలో గల మరి అంబే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం మొత్తం చేరుకొని పెద్ద ఎత్తున నినాదాలతో వారి ఘనంగా అర్పించడం జరిగింది దీని ప్రధాన కారణం ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి అంటే భారత రాజ్యాంగం ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిందో అది ఇలా ప్రమాదంలో పడబోతూ ఉన్నది ఈ భారత రాజ్యాంగాన్ని తొలగించి దీనికి ఫేస్లో మరి మనధర్మ శాస్త్రాన్ని తీసుకొచ్చి పెట్టాలని చెప్పి ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది దానికి ఉదాహరణగా మీకు అందరు తెలుసు ఎలక్షన్కి ముందు ఇదే మోదీ గారు మహా మధ్యప్రదేశ్లో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినటువంటి గ్రామం ఏదైతే బౌ అనే గ్రామం ఉందో అక్కడ వెళ్ళి బహుకాలంలో కూర్చొని మరి అక్కడ వెళ్ళి ఆయన మొక్కి ఆ తర్వాత ఆయన శబందం తీసుకొని వచ్చాడు వచ్చిన తర్వాత ఆయన గెలిచిన తర్వాత మా భారత రాజ్యాంగాన్ని తీసేస్తామని చెప్పి అంటా ఉన్నారు ఇది చాలా తప్పు ఖచ్చితంగా మేము భారత రాజ్యాంగాన్ని కాపాడుతామని చెప్పి మోదీ గారు స్వయంగా ప్రకటించారు దాని తర్వాత రెండు మూడు నెలలు గడవక ముందుకే రెండు మూడు నెలలు గడవక ముందుకే మోదీ గారు ఏమైనా పార్లమెంటులో బాబా బాబాసాహెబ్ ఎక్కడ చూసినా భారతదేశం అంతా బాబాసాహెబ్ బాబా సాహెబ్ అంటున్నారు ఇది తప్పు బాబాసాహెబ్ అనుమతులు ఏ దేవుడి భక్కినా స్వర్గానికి దొరుకుతూ ఉండే అని చెప్పి ఒక ఆయన మాట్లాడింది అదేవిధంగా మరి కర్ణాటక ఎంపీ అనంతరాం రెడ్డే ఆయన ఏమన్నాడంటే మాకు నాలుగు వందల సీట్లు కనిపిస్తే భారత రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చేస్తామని చెప్పి అదేవిధంగా ఇదే ఈ తెలంగాణ ఉన్నటువంటి ఎంపీ నిజామాబాద్ ఎంపీ మరి ఆయన అరవింద్ గారు ఏమంటాడంటే ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తాం లౌకిక పదాన్ని తీసేస్తాం లౌకిక పదం తీసేయడం అంటే కులాలను కొట్టడమే లౌకిక పదాన్ని తీసేయడం అంటే ముస్లింలను కొట్టడమే లౌకిక పదాన్ని తీసేయడం అంటే క్రిస్టియన్ల మీద దాడి చేయడమే ఇది వాళ్ళ లోపల ఉన్నటువంటి కుట్ర కాబట్టి ఈరోజు ఫెడరేషన్ దగ్గర గ్రహించి ఇక్కడే వాళ్ళు పెద్ద ఎత్తున మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళు అడ్మాన్ ర్యాలీ అని అంత ముందుకు మరి శ్రీరామ సందర్భంగా పెద్ద ర్యాలీలు ఈ విధంగా ఒక హిందుత్వ ముసుగులో ప్రజల్ని రెచ్చగొట్టి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద అదేవిధంగా పేద వర్గాల మీద మహిళల మీద దాడులు చేయాలని కుట్రమనుతా ఉంది దానికి ఇక్కడనే జరిగింది కాబట్టి ఈరోజు దానికి దేటుగా బాబాసాహెబ్ అంబేద్కర్ నినాదాన్ని మనం తీసుకెళ్ళాలి బాబాసాహెబ్ అంబేద్కర్ నిజానమే ఈ దేశానికి రక్ష ఈ రాజ్యాంగమే ప్రపంచంలో కూడా ఎక్కడ లేదు ఈ రాజ్యాంగం ఇంత పెద్ద రాజ్యాంగం ఎందుకంటే వివిధ క కులాలు విభిన్న మతాలు విభిన్న సంస్కృతులు కలిగినటువంటి దేశం వివిధ మతాలు కలిగినటువంటి దేశంలో భారత రాజ్యాంగం రావాలంటే మామూలు విషయం కాదు ఇవాళ ఆ మహనీయుడు మరి విజ్ఞానవంతుడు కాబట్టి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకుండు కాబట్టి లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చదువుకుంటుంది కాబట్టి ఇలా అన్ని విద్యలు అన్ని డిగ్రీలు సంపాదించాడు కాబట్టి అది రాయగలిగిండు అది బాగున్న విషయం కాదు అనేక మంది ఇలా బ్రాహ్మణ వర్గాలు కూడా దాన్ని అప్రిషియేట్ చేస్తూ ఉం పౌడుతూ ఉన్నారు అదేవిధంగా బాబాసాబ్ అంబేద్కర్ గారిని రాజ్యాంగాన్ని మార్చడానికి అనేక కుట్రలు జరుగుతూ ఉన్నాయి దానికి అనుగుణమే ఫెడరేషన్ ఇలా అంబేద్కర్ సంఘాలు వివిధ ఉన్న సంక్షేమ సంఘాలన్నీ కూడా ఈరోజు కూర్చొని ఖచ్చితంగా ఐదు వందల బైకులతో పెద్ద ఎత్తున మరి దివాళులు నడిపించడం జరిగింది దీని ద్వారా మేము సమాజానికి ఒక మెసేజ్ ఇస్తూ ఉన్నాం ఏంటంటే మీరు ఈ భారత రాజ్యాంగము రద్దు చేయాలని చూస్తూ ఉంది బీజేపీ ప్రభుత్వము అది అన్న ఇట్లా ఆ బాయంలో పడితే హిందుత్వ దుసుకుల్లో బాయంలో పడితే మన బతుకులన్నీ కూడా చెల్లాల్సిలు అయిపోతాయి పూర్వకాలంలో ఏ విధంగా మహిళల మీద దాడి జరిగినాయి పూర్వకాలంలో ఏ విధంగా దళితుల మీద దాడి జరిగినాయి ఏ విధంగా అయితే దాడులు జరిగి చదువుకోవడానికి వీల్లేదు మీరని మణధర్మ శాస్త్రం చెప్పిందో మీరు ఊళ్ళోకే రావద్దని మణధర్మ శాస్త్రం చెప్పిందో మహిళలు చదువుకోరాదు రాదు పరిమితం కావాలని చెప్పి మనధర్మ శాస్త్రం చెప్పిందో ఆ మరధర్మ శాస్త్రాన్ని ముందుకు తీసుకురావడానికి ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రయత్నిస్తుంది కాబట్టి ఆ రుచిలో కూడా ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా యావత్ ప్రజాధికారికి నేను ఒక సందేశం తెలియజేస్తూ ఉన్నాను కాబట్టి మీరు అందరూ కూడా మీ ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా మీ మీడియాలో మీ మీడియాలో వచ్చే విధంగా తీసి పెద్ద ఎత్తున ప్రచారములు పెట్టాలని చెప్పి నేను మీడియా మిత్రం కూడా కోరుకుంటూ మా దీనికి ఈ కార్యక్రమంలో మా యాదగిరి గారు మా జనరల్ సెక్రటరీ గారు అదొంగ అధ్యక్షులు మన అబ్రాహాకర్ గారు మా టీం మొత్తం కూడా పెద్ద ఎత్తున కష్టపడి వారం రోజులు నుంచి నిద్రాహారాలు మాని పెద్ద ఎత్తున ఈ విజయవంతానికి మరి ఆ క్రెడిట్ అంతా కూడా ఆ గొప్పతనం అంతా కూడా వారికే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ వారికి కూడా నేను ఈ సందర్భాన్ని అభినందిస్తూ ఉన్నాను ఇలాంటి కార్యక్రమాలు చాలామంది అంటూ ఉన్నారు ఈ రోజు వెళ్తూ ఉంటే మాకు పిలిస్తే మేము కూడా వస్తూ ఉంటుంది అని చాలా మంది మాకు ఆఫర్ ఇస్తావు రాబోయే రోజులలో ఒక వెయ్యి మందితో వెయ్యి వెహికల్ తోటి తీసే విధంగా మనం ఖచ్చితంగా ప్లాన్ చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు యాదగిరి గారిని అదేవిధంగా మన ఇక్కడ ఉన్నటువంటి ఎర్రవల్లి కృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కొడతా ఉన్నాను థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్